We welcome you sir. Ambedkar యొక్క ఆశయ సాధన కొరకు పాటుపడుతున్నటువంటి ప్రియతమ నాయకులకు మరొకసారి స్వాగతం. అంబేద్కర్ అంటే చదువని, గ్రామంలో ఉన్నటువంటి యువత అంతా చదువుకోవాలని ఎల్లవేళలా మోటివేట్ చేస్తున్నటువంటి ప్రియతమ నాయకులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి మరొకసారి అంబేద్కర్ యూత్ తరపున వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్. ముందుకు వచ్చి పూలమాల వేస్తారు. మాజీ ఎంపీపీ భీమా జమున గారు కూడా రావాల్సిందే. అలాగే తదుపరి గ్రామ అంబేద్కర్ యూత్ మాజీ అడ్వైజర్స్ గా ఉన్నటువంటి సగుణం. అంబేద్కరిజం అంటే కన్స్ట్రక్టివిజమే కానీ అంబేద్కరిజం అంటే డికన్స్ట్రక్షన్ కాదు, డిస్ట్రక్షన్ కాదు. Ambedkarism it respect every policy. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారిని కూడా రావాల్సిందే కోరుతా ఉన్నాం. అలాగే వీడీసీ ప్రెసిడెంట్ పురుషోత్తం గారిని కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. వీడీసీ అంబేద్కరిజం, అంబేద్కర్ యొక్క ఆశయాల కోసము అభిమానులు ఉన్నట్టయితే కూడా ముందుకు రావాల్సిందిగా welcome తెలియజేస్తా ఉన్నాం. మాజీ సర్పంచ్ జై భీమ్, జై భీమ్.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. Of press, we acknowledge the presence of all the community members. We honor and we acknowledge the presence of all the uh, కుల పెద్దలందరికీ గ్రామంలోని వివిధాలకు స్వాగతాన్ని తెలియజేస్తూ, ఇంకెవరైనా అభి అంబేద్కర్ గారి మీద అభిమానంతో పూలమాల తీసుకుని వచ్చినట్టయితే వారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా వేల్పూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జయంత్యోత్సవాల సందర్భంగా జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఈరోజు భారతరత్న గొప్ప మానవతావాది, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు డీసీబీ చైర్మన్ రమేష్ రెడ్డి గారికి, అంబేద్కర్ యువజన సంఘ అడ్వైజర్ గౌరవనీయులు ప్రభాకర్ గారికి, ఇతర అంబేద్కర్ యువజన సంఘాల సంఘం అధ్యక్షుడు, కార్యవర్గ సభ్యులు అందరు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై భీమ్. అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వారు ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని, సమాజంలో ఉన్నటువంటి అసమానతల అసమానతల వల్ల రాబోయే దుష్పరిణా పరిణామాల్ని ముందే గ్రహించి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, అంటరానితనం కావచ్చు, కుల వివక్ష కావచ్చు, పీడిత వర్గాల్ని అణచివేయడం కావచ్చు, ఇటువంటి అన్ని అన్ని ఈ దుష్పరిణామాల వల్ల రాబోయే రోజుల్లో భారతదేశంలో అట్టడిగిన వర్గాలు, పీడిత వర్గాలు చాలా నష్టపోవలసి వస్తుంది. వారు సమాజంలో ఉన్న అందరితో పాటు అభివృద్ధికి వారు నోచుకోలేరు, సమాజంలో ఉన్న ఇతర వర్గాలని వారు అందుకోలేరు అని ఒక వంద సంవత్సరాల మొదలే ఆయన గ్రహించి అక్షరాల తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు అవలంబించినట్టు విధానం కూడా అదే. ఆయన కూడా జనాల్ని సమీకరించినాడు, తెలంగాణ ఆవశ్యకత గురించి బోధించినాడు. తర్వాత అవసరం వస్తే ఆంధ్ర పాలకుల మీద పోరాటానికి సిద్ధమైనాడు. ఇట్లా అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని అవలంబించడం వల్లనే ఇవాళ మనందరికి కూడా తెలంగాణ యావత్తు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి రగిలింది. అంతటితోనే కాకుండా ఇంతకుముందు రమేష్ రెడ్డి గారు చెప్పినట్టు రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్ అనే ఒక ఆర్టికల్ని ఆయన పెట్టడం వల్ల, అంటే ఆర్టికల్ ఫోర్ ఏం చెప్తుందంటే, ఎట్లయినా ఇప్పుడు అన్నదమ్ములు ఉంటారు, లేదో పెద్దవాడి నుంచి చిన్నవాడు విడిపోవాలి. అంతకుముందు ఏముండేదంటే పెద్దవాడి నుంచి చిన్నవాడు విడిపోవాలంటే పెద్దోడు ఒప్పుకోవాలా అని ఉండే రాజ్యాంగంలో. అది ఎవరు కూడా కాదు, అది జరిగే పని కాదు. ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు వాళ్ళకు ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ, మన తెలంగాణ ఎమ్మెల్యేల సంఖ్య తక్కువ. మనం విడిపోవాలంటే ఆంధ్ర వాళ్ళు కూడా ఒప్పుకోవాలన్నట్టు అది జరిగే పని కాదు. కాబట్టి ఇది ముందే ఊహించిండు ఆయన. ఎందుకు ఆయనని మేధావి అంటారంటే జరగబోయే పరిణామాల్ని వంద సంవత్సరాలు మొదలే ఊహించినటువంటి గొప్ప మేధావి ఆయన. ఈ పెద్దోడు నుంచి చిన్నోడు విడిపోతా అంటే పెద్దోడు ఒప్పుకోమంటే ఒప్పుకోడు, కాబట్టి అవసరం లేదు, పెద్దోడు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రక్రియలో పార్లమెంట్ ఒప్పుకుంటే చాలు అని ఆర్టికల్ ఫోర్ నిబంధన పెట్టడం వల్లనే మనకు చేసుకున్న అదృష్టం. నేను హైదరాబాద్ నగరంలో నూట అరవై ఐదు ఫీట్ల ఎత్తుతోటి కూడినటువంటి ప్రపంచంలోనే ఆ రోజు అంత పెద్ద ఎత్తు అయినటువంటి కాంస్య విగ్రహం అంబేద్కర్ గారిది ఎక్కడ లేదు. అది కేసీఆర్ గారు ఆదేశిస్తే, వారు తల తలిస్తే ఆ కట్టడంలో నాకు అగ్రభాగాన అవకాశం వచ్చింది. ఆ రోజు నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఉండింది కాబట్టి అహోరాత్రులు చాలా ఇష్టంతో పనిచేసి చాలా బ్రహ్మాండంగా అంబేద్కర్ గారి ఆ విగ్రహాన్ని పార్లమెంటు నమూనాతో ఒక కింద బేస్ బిల్డింగ్ కట్టి దాని మీద నిలబెట్టినాం అంబేద్కర్ గారు. అంటే ఏ రాజ్యాంగం అయితే అమలవుతున్నదో పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారా ఆ పార్లమెంటరీ ప్రజాస్వామ్య ఆ రాజ్యాంగానికి నిలువెత్తు చిహ్నం అంబేద్కర్ గారు అని చెప్పి పార్లమెంటు నమూనా బిల్డింగ్ కట్టి దాని మీద అంబేద్కర్ గారిని నిలబెట్టి చాలా గొప్పగా కట్టినాం. దాని దురదృష్టవశాత్తు కట్టి రెండు సంవత్సరాలు అయింది.
దాన్ని తాళం వేసి పెట్టినారు. ఇవాళ ఇవాళ దాన్ని ఇవాళ జయంతికి వేడుకలకు ఇవాళ ఓపెన్ చేసినారు అని చెప్పి సమాచారం వచ్చింది. రెండు సంవత్సరాల నుంచి కూడా దాన్ని తాళం వేసి పెట్టినారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే అంబేద్కర్ గారి దగ్గర రాజకీయాలు అవసరం లేదు, ఆయన అందరి వాడు అంబేద్కర్ గారు. కాబట్టి ఈ రోజుకైనా దాని సంఖ్యలు తెగిపోయి ఇవాళ జయంతి రోజు, పోయిన జయంతికి చేయలేదు, ఈ జయంతి రోజైనా సరే దానికి పూలమాల అలంకరించడానికి చెప్పినారు, సంతోషం. ఇట్లా హైదరాబాద్లో ఇంకో కట్టడం నేను నా ఆధ్వర్యంలో జరిగింది. దల్ సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ అని చెప్పి ఒక కట్టడాన్ని కట్టినాం, ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసినాం. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో అరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్లు ఒక బిల్డింగ్ కట్టి దాంట్లో పద్నాలుగు అడుగులు ఎత్తున అంబేద్కర్ విగ్రహాన్ని కూడా పొందుపరచడం జరిగింది. దాంట్లో ఏంటంటే మంచి ఆడిటోరియము, క్లాస్ రూమ్స్. అంటే ఏంటి, ఈ దళిత వర్గాలు వారికి అవసరం వస్తే ఇంకా ఏమైనా నేర్చుకోవాలని ఉంటే ఆ సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్లో ఒక లైబ్రరీ పెట్టి అక్కడ వాళ్ళకు మే వాళ్ళకు జ్ఞానం వచ్చే విధంగా చేయాలి. అక్కడే ఉండి అక్కడే ఆ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి అక్కడే ఉండి చదువుకుంటట్టు ఐఏఎస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, ఐపీఎస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు.
మహనీయుడు, మనందరికీ తీపి గుర్తులు అంటున్న వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి ఒక వంద ముప్పై ఐదో జయంతి సందర్భంగా మన వేల్పూర్ గ్రామస్తులకు, ప్రత్యేకించి మన ముఖ్య అతిథి ప్రశాంత్ రెడ్డి గారికి, మన బాల్కొండ ఎమ్మెల్యే గారికి, మరి ప్రభాకర్ గారికి, మోహన్ గారికి, మీరందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మరి మన రాజ్యాంగాన్ని పరిరక్షి పరిరక్షించాలనే ఉద్దేశంతో మరి మన బాబే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా గొప్పగా రాజ్యాంగం రచించి మరి మన తెలంగాణ రావడానికి మెజార్టీ లే అసెంబ్లీ తీర్మానం లేకుండా తెలంగాణ రావచ్చనే దూరదృష్టితో వారు మహనీయుడుగా వారి వారి గుర్తింపులుగానే ఈరోజు తెలంగాణ వచ్చిందని మరి మనందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు మరి అంబేద్కర్ గారు రచించి మన దేశానికి అభివృద్ధి కలిగించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మన గౌరవ అతిథులు మరి ఇంకా వేరే మాట్లాడుతుంది ఇంకా నాకు అవకాశం, ధన్యవాదాలు.